మా ఫౌండర్ రమేష్ రాజ్ గారికి, మా చైర్మన్ మురళీకృష్ణ గారికి, మా ఉపాధ్యాయ బృందానికి, ఈ విద్యార్థుల్ని ఆశీర్వదించడానికి వచ్చిన మా డైరెక్టర్ అవినాష్ గారికి, మా ఉపాధ్యాయ బృందానికి, మా ఆహ్వానాన్ని మన్నించి మా సంతోషంలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన తల్లిదండ్రులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ సత్కారాన్ని అందుకుంటున్నటువంటి మా UKG విద్యార్థులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. నేను ఈ క్యాప్ 2010 సంవత్సరంలో పెట్టుకున్నాను. ఆంధ్ర యూనివర్సిటీలో PhD degree అందుకుంటూ ఈ క్యాప్ పెట్టుకున్నాను. ఆ ఆనందాన్ని మళ్ళీ ఇవాళ మీరు నాకు కలుగజేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. ఇకపోతే ఈ ప్రోగ్రామ్ కొంచెం లేట్గా స్టార్ట్ అయింది, అందుకు క్షమాపణలు చెప్పి తెలియజేస్తున్నాము. అనుకోకుండా ఈరోజు మా ప్రత్యేకత అయినటువంటి NCC యూనిట్లో ఎన్ రవికుమార్ అనే మా టీచరు లెఫ్టినెంట్గా ప్రమోట్ అయ్యారు. ఆ సందర్భంగా ఒక ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఒకే కళాశాలలో ఇద్దరు ANOs ఉండడం అనేది రేరు. అలాంటి ప్రత్యేకత మన కళాశాలలో ఉంది. సో మీ చిన్నారులు కూడా పై తరగతులకు వచ్చినప్పుడు 8, 9, 10 తరగతుల్లో ఆ NCC అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత ఇందాక మురళీ గారు చెప్పారు, ప్రీ ప్రైమరీ పిల్లలకి పాఠం చెప్పడం అనేది అన్నిటికంటే కష్టమైన పని అని. నేను పూర్తిగా అంగీకరిస్తాను. ఒకసారి ఒక చిన్నారి అడిగింది ఏమిటంటే, ఎండలోకి వెళ్ళినప్పుడు మనం కళ్ళు చిట్లించుకుంటాం, లోపల ఉన్నప్పుడేమో కళ్ళు మామూలుగానే ఉంటాయి, ఎందుకని? నాకు సమాధానం తట్టడానికి 2 నిమిషాలు పట్టింది. కంటి నిర్మాణం గురించి, ఆ డైలేషన్ అంటే ఏమిటి, పీపుల్ డైలేషన్ అంటే ఏమిటి, ఇవన్నీ చెప్పాలి. మరి ఇవన్నీ ఒక LKG పిల్లలకి చెప్పగలమా? చెప్పలేము. అందువల్ల నేను ఇంకో 10 నిమిషాలు ఆలోచించుకుని ఆ పాపకి ఏం చెప్పానంటే, అమ్మ మీరు స్లీపింగ్ హౌస్ ఉంది కదా, ఆ స్లీపింగ్ హౌస్ ఉన్నప్పుడు లేదా పగలు నిద్రపోతున్నప్పుడు ఏం చేస్తారు, ఎండ ఎక్కువగా ఉంటే ఏం చేస్తారు? ఏం లేదండి, ఇలా చెయ్యి ఇట్లా పెట్టుకుని నిద్రపోతాను, దానివల్ల ఏం జరుగుతుంది అని. అప్పుడు ఆ సన్లైట్ కళ్ళలోకి వెళ్ళటం తగ్గుతుంది, అందువల్ల నాకు ఇరిటేషన్ తగ్గుతుంది, అందువల్ల నేను నిద్రపోగలుగుతాను అని చెప్పింది అనమాట. సో ఈ ఇన్సిడెంట్లో మనం నేర్చుకునేది ఏంటంటే, అందరికీ తెలిసిందంటే హై స్కూల్ పిల్లలకి, డిగ్రీ పిల్లలకి, ఇంజనీరింగ్ పిల్లలకి చెప్పడం ఈజీ, కానీ ప్రీ ప్రైమరీ పిల్లలకి వాళ్ళు తెల్ల కాగితం లాంటి వాళ్ళు, వాళ్ళకి చెప్పడం చాలా కష్టం. అంతటి కష్టమైన పనిని సమర్థవంతంగా నిర్వహించినటువంటి మా ఉపాధ్యాయ బృందాన్ని అందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
తర్వాత విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే, ఇందాక ఒక చిరంజీవి తనకిచ్చిన ఐటెం చెప్తూ మధ్యలో కొంచెం తడబడ్డాడు. జీవితంలో అనేక సమస్యలు వస్తుంటాయి, తడబడుతూ ఉంటాం. దాన్ని ఛాలెంజ్గా తీసుకుని ముందుకు వెళ్ళాలి. రీసెంట్గా ఒకసారి చూశాను, ఒక గ్రాడ్యుయేషన్ సెరమనీలో ఆ సత్కారాన్ని అందుకుంటున్నటువంటి వచ్చిన విద్యార్థి పొరపాటున మెట్లు ఎక్కుతూ జారి కింద పడతాడు. ఆ పడిన విద్యార్థి అక్కడ కాసేపు రెండు నాలుగైదు బస్కిళ్ళు తీసి అప్పుడు వెళ్ళి ఆ సత్కారాన్ని అందుకున్నాడు అనమాట. అంటే ఒక సమస్యని సమస్యగా భావించి ఆగిపోకుండా దాన్ని తోసుకుని ముందుకు వెళ్ళాలి. అలాగే మనందరం కూడా వచ్చిన ఛాలెంజెస్ని ఎదుర్కొని ముందుకు వెళ్ళాలి అనేది ఈ సంఘటనలో మనం నేర్చుకునేటటువంటి విషయం. తర్వాత ఇంకొక చిన్న విషయం ఏంటంటే, సాధారణంగా మనకి మేము చదువుకునేటప్పుడు సంవత్సరం చివరిలో పరీక్షలు వచ్చాయి. అందువల్ల సంవత్సరం చివరిలో నేర్చుకునేవాళ్ళం, ఎక్కువ కష్టపడి చదివేవాళ్ళం. లక్కీగా ఈ క్యుములేటివ్ అసెస్మెంట్ సిస్టమ్ అనేది గవర్నమెంట్ పరిచయం చేశారు కాబట్టి రెండు ఎస్ఏలు, నాలుగు ఎఫ్ఏలు జరుగుతున్నాయి. కాబట్టి ఇంకా ఎక్కువ సమయం విద్యార్థులు చదువుతున్నారు. My dear students, జాగ్రత్తగా గమనించండి. జీవితంలో సమస్యలు అనేవి సెలెక్టెడ్ పీరియడ్స్లో వస్తాయా, సంవత్సరం పొడుగుతూ వస్తాయా? సంవత్సరం పొడుగుతూ వస్తాయి. కాబట్టి మనం నేర్చుకోవడం కూడా ప్రతిరోజు నేర్చుకోవాలి, ప్రతిరోజు నేర్చుకోవాలి. సో ఈ రెండు పాయింట్లు చెప్తూ మీకు భవిష్యత్ బాగుండాలని నా శుభాకాంక్షలు అందజేస్తూ ముగిస్తున్నాను. Thank you.